హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే సీనియర్ సిటిజన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అదేమిటంటే 60 ఏళ్ల సీనియర్ సిటిజన్లకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక senior citizen card ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 60 ఏళ్ళు నిండిన వృద్ధులు అందరూ దీని గురించే చర్చిస్తున్నారు. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందడం కోసం 60 ఏళ్ళు నిండిన వృద్ధుల కోసం గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డును ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇంతకాలం పెద్దగా ప్రాచుర్యం లేని ఈ కార్డు పైన ఇటీవల కాలంలో వృద్ధుల నుండి దరఖాస్తులు వెల్లువగా వస్తున్నాయి. సీనియర్ సిటిజన్ కార్డుతో ప్రయోజనాలు. అసలు ఏమిటి senior citizen card? ఈ కార్డు తీసుకుంటే కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఇది వృద్ధులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. కొన్ని రకాల ప్రభుత్వ ప్రయోజనాలు, రాయితీలు పొందడానికి ఉపయోగపడే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు కార్డు senior citizen card. ఇక ఈ కార్డును పొందటానికి రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో లేదా సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలి. Senior citizen card దరఖాస్తు ఎలా చేసుకోవాలి? దరఖాస్తు ఫారాన్ని పూరించి అవసరమైన ధృవీకరణ పత్రాలను దానికి జోడించాలి. Aadhaar card, PAN card, passport size photo, వయసు ధృవీకరణ పత్రం, బ్లడ్ గ్రూపు తదితర వివరాలను ఇచ్చి దరఖాస్తును సమర్పించాలి. అప్లై చేసిన తర్వాత దరఖాస్తును పరిశీలించి దరఖాస్తులో ఉన్న అన్ని వివరాలు వెరిఫై చేసి సీనియర్ సిటిజన్ కార్డును జారీ చేస్తారు. ఈ కార్డుతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్ కార్డుతో కలిగే లాభాలు ఇవే. సీనియర్ సిటిజన్ కార్డుతో రైల్వే ప్రయాణంలో రాయితీలు పొందొచ్చు. రైళ్లలో ప్రయాణం చేసే 60 ఏళ్లు పైబడిన వారికి రైళ్లలో రాయితీలు లభిస్తాయి. ఇక కొన్ని బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక పథకాలను అందించి వారికి రాయితీలను కూడా ప్రకటిస్తాయి. వాటిని కూడా ఉపయోగించుకోవడానికి ఈ కార్డుతో వీలవుతుంది. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులలో సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక రాయితీలు, సేవలు అందుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్డులను డిజిటల్గా ఇచ్చేందుకు చర్యలు. ఆరోగ్య మరియు వైద్య సేవలలో రాయితీలకు ఈ కార్డు ఉపయోగపడుతుంది. సీనియర్ సిటిజన్లకు ప్రభుత్వం తీసుకువచ్చే పథకాలు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా అందుబాటులో ఉంటాయి. ఇక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్డులను డిజిటల్గా అందించడానికి చర్యలు చేపట్టారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో కొత్తగా సర్వీసును తీసుకువచ్చి ఈ కార్డును పొందేందుకు వీలు కల్పిస్తున్నారు.
ఇక 1వ తేదీ నుంచి ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డుల కొత్త సర్వీస్ మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ కేంద్రాల్లోనూ ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పించారు. ఈ నెల 1వ తేదీ నుంచి ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ సర్వీస్తో 50,000కు పైబడి సీనియర్ సిటిజన్లు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో 85 నుండి 90% వరకు కార్డులు కూడా అందుకున్నారు. 60 ఏళ్లు పైబడిన వారికి ఎన్నో ప్రయోజనాలను చేకూర్చే ఈ కార్డు వృద్ధుల పాలిట ఒక వరం అని చెప్పక తప్పదు.